నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
తీగలమెట్ట గ్రామానికి తారు రోడ్డు నిర్మాణం కలగా మిగిలేనా? ప్రభుత్వాలు మారుతున్నా తారు రోడ్డుగా మారడం లేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి, తమ గ్రామానికి మాత్రం తారు రోడ్డు నిర్మాణం కలగానే మిగులుతుందని మండలంలోని బట్ట పనుకులు పంచాయతీ తీగలమెట్ట గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు మంజూరైందని చెప్పడం తప్ప రోడ్డు మాత్రం పూర్తి కావడం లేదని అన్నారు. గత వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో ఈ రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని స్పందనలో ఫిర్యాదు చేయగా నలభై రెండు లక్షల రూపాయల నిధులు మంజూరు అయ్యాయని, రోడ్డు నిర్మాణం చేపడతారని అధికారులు చెప్పారన్నారు. ఎన్నికలకు సంవత్సరం ముందు రోడ్డు నిర్మాణం చేపట్టారు. మెటల్ రాయి వేసి కాంట్రాక్టర్ వదిలివేశారు. కానీ తారు రోడ్డుగా నిర్మాణం చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నేటికి ఈ రహదారి ఎందుకు ఆగిపోయిందో అనే విషయం కూడా గ్రామస్తులు ఎవరికీ తెలియలేదని వారు అంటున్నారు. ఈ రహదారి సౌకర్యం సక్రమంగా లేకపోవడంతో అత్యవసర పరిస్థితులలో ఇతర ప్రాంతాలకు వెళ్లేందుకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే గతంలో అనేక మంది బైక్ ప్రమాదాలకు గురై గాయాల పాలైన సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి తమ గ్రామాల ప్రజలు ఎదుర్కొంటున్న రహదారి సమస్యలను దృష్టిలో ఉంచుకొని తారు రోడ్డు నిర్మాణం పూర్తయ్యే విధంగా నూతన ప్రభుత్వంలోనైనా చర్యలు తీసుకుంటారని పలువురు ఆశిస్తున్నారు.
నమస్కారం, నా పేరు ఆమూరు రంజిత్ కుమార్. మాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గల అల్లూరి సీతారాం జిల్లాలో గల గల తీగలమెట్ట గ్రామం. మా గ్రామానికి సుమారు ఒక సుమారు గత ప్రభుత్వ హయాంలో నాలుగో సంవత్సరంలో రోడ్డు మంజూరు కావడం జరిగింది. దాదాపు నలభై రెండు లక్షల వ్యయంతో రోడ్డు మంజూరైంది అనేసి పంచాయతీ రాజువారు తెలపడం జరిగింది. ఆ పనులు ప్రారంభించ ప్రారంభించి అర్ధాంతరంగా ఆపేయడం కూడా జరిగింది. అర్ధాంతరంగా ఆపేయడం జరిగింది. దానికి దాదాపు ఆ పనులు ఆగిపోయి సంవత్సరం గడుస్తున్నా కూడా ఏ అధికారులు కానీ ఆ కాంట్రాక్టర్ గారు కానీ చలనం లేకుండా ఇప్పటికొచ్చి ఆ పనులు ఆ పనులు మొదలుపెట్టే చర్యలు అయితే ఏమీ తీసుకోలేదు. ఏ ఏమి ఏం ప్రశ్నించినా ఏం అడిగినా సరే బిల్ శాంక్షన్ అవ్వలేదు, బిల్ శాంక్షన్ అవ్వలేదు అంటున్నారు. గత ప్రభుత్వ స్పందనలో కూడా మేము కంప్లైంట్ పెట్టి పెట్టినప్పుడు అక్కడ కూడా బిల్ శాంక్షన్ అవ్వలేదు అనే వచ్చింది. కానీ మాతో పాటుగా ప్రారంభమయ్యే రోడ్లు మిగతా గిరిజన పంచాయతీలందరికీ రోడ్లు పూర్తయి వాళ్ళు యథావిధిగా ఆనందంగా తిరగలుగుతున్నారు. కానీ మా రోడ్డు మాత్రమే ఇంకా అర్ధబద్ధంగా యథాతథంగా ఉండిపోయింది. ఈ రోడ్డు కళ ఇప్పుడుది కాదు, తరతరాల నుంచి ఇలానే ఉంది. ఎప్పుడైనా ఒక ప్రభుత్వం వస్తుంది, రోడ్డు వేస్తారు, అర్ధాంతరంగా ఆపేస్తారు.
అర్థవంతంగా రోడ్డుని వదిలేశారు. వదిలేసి దా మామూలుగా కంకర రాయి మామూలుగా మట్టి వేసేసి వదిలేసి ఇంకా యథావిధిగా ఇంకా వదిలేశారు. ఇంకా పట్టించుకునే నాదుడే లేడు. దీనికి ఏ అధికారికి ఎన్నిసార్లు ప్రశ్నించినా బిల్ శాంక్షన్ అవ్వలేదు, అవుతుంది అవుతుందని అలా కాలం వెళ్ళద తొక్కుతున్నారు తప్ప ఇప్పుడు.
రోడ్డు కళ ఇప్పుడుది కాదు, తరతరాల నుంచి ఇలానే ఉంది. ఎప్పుడైనా ఒక ప్రభుత్వం వస్తుంది, రోడ్డు వేస్తారు, అర్ధాంతరంగా ఆపేస్తారు, బిల్ శాంక్షన్ అవుతుంది, అది పక్కదారి మళ్ళిస్తారు, మళ్ళీ ఆ రోడ్డుని ఆపే ఆపేస్తారు. అది ఎప్పటికీ అర్థం కాదు. మా రోడ్డుకి మాత్రం అలా ఎందుకు జరుగుతుందో అర్థం కాదు. చూశారు కదా ఈ రో ఈ రోడ్డు చూడండి, ఈ రోడ్డు ఎంత అర్థవంతంగా ఉందో. ఈ రోడ్లో ఎవరైనా ప్రయాణించగలుగుతారా? గర్భిణీ స్త్రీలు కానీ గర్భిణీ స్త్రీలు కానీ డయాలసిస్ కిడ్నీ పేషెంట్స్ కానీ హార్ట్ పేషెంట్స్ కానీ ఎవరికైనా చాలా ఇబ్బందికరంగా మారింది. ఎవరికైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు వెంటనే తీసుకెళ్ళాలి అంటే ప్రాణం పోయే స్థితిలో కూడా ఉంది, కరెక్ట్ సమయానికి చేరుకోలేక. ఈ రోడ్డు పనులను ఇప్పుడు వచ్చిన కొత్త కలెక్టర్ గారైనా పట్టించుకొని పూర్తి చేస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ఎందుకంటే ఈ రోడ్డు మాకు చాలా అవసరం. ఈ మా రాకపోకలు సాగించడానికి ఈ ఈ రోడ్డే మాకు ప్రత్యా ప్రత్యా ఆధారం. దయచేసి అధికారులు దీనిపై సమీక్షించి శ్రీయుత కలెక్టర్ వారు దీనిపై చర్యలు తీసుకొని వీలైనంత త్వరగా ఈ మా రోడ్డు పనులు ప్రారంభించి దాన్ని ముగి విజయవంతంగా.